డార్క్ మెరూన్ కలర్ కి ఇట్లా సిల్వర్ కలర్ బోర్డర్ స్టైల్ అలా వచ్చింది. ఇవన్నీ కూడా అంతే పదివేల రూపాయలు మేడం.
బాగుంది,
శారీ అంతా కూడా మనకి కాస్ట్లీవి, సింగిల్ గా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇవన్నీ మూడు వేల రూపాయలు పడుతుంది మేడం.
తెలుస్తుంది, చాలా బాగుంది. నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలది రెండు వేల ఆరు వందలు ఆఫర్ పెట్టేశారు. సో మళ్ళీ మనకి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో పదమూడు వందలకే వస్తుంది.
అవును మేడం, పదమూడు వందల రూపాయలు పడుతుంది.
ఈ రోజు ఈ వీడియోలో కుప్పడం పట్టు శారీస్ అయితే చూడబోతున్నాం. సో లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా ఉంది. అలాగే వీటితో పాటుగా మనం డోలా సిల్క్ శారీస్ అండి, ప్యూర్ డోలా సిల్క్ అయితే వస్తుంది. సో ఈ శారీస్ చూస్తున్నాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి విజయవాడ BECENT ROAD లో ఉన్న సంతోషం షాపింగ్ మాల్ కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ఏంటో ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం. ఆ ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి పట్టు కలెక్షన్, అలాగే కొంచెం గ్రాండ్ గా ఉండే శారీస్ అయితే చూడబోతున్నాం. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కలెక్షన్ ఏంటి మేడం?
ఇవి వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనం డోలా సిల్క్ ఐటమ్ చూస్తామండి. అలాగే కుప్పడం పట్టు చూద్దాము, పట్టు శారీస్ ఉన్నాయి, అట్లాగే కంచి పట్టు అట్లా ఆఫర్ శారీస్ కూడా ఉన్నాయి అనమాట. ఇప్పుడు first అయితే వచ్చేసి మనం డోలా సిల్క్ ఐటమ్, ఇది కూడా ప్యూర్ వచ్చింది అనమాట.
Okay,
డోలా Silk అంటే జనరల్ గా వచ్చే నాలుగైదు వందలు అట్లా కాకుండా కాస్ట్లీ ప్యూర్ ఐటమ్ ఇది వచ్చేసి.
pure dollars. ఓకే
అంతా కూడా ఇట్లా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ అలా వచ్చింది మనకి ఇది. ఇంకోండి బోర్డర్ స్టైల్ వచ్చింది, కింద ఇట్లా వచ్చేసి గోల్డ్ కలర్ బోర్డర్ అలా వచ్చింది మేడం.
ఓకే
ఇదిగోండి ఇదంతా కూడా శారీ మనకి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ పళ్ళు వచ్చేసింది.
ఓకే
పళ్ళు కూడా ఇట్లా టాటూస్ అట్లా వస్తాయి అనమాట. శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, ఇలా ఫ్లోరల్ డిజైన్ లాగా all over వచ్చింది.
okay
అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలా టిష్యూ బ్లౌజ్ లాగా వచ్చింది.
చిన్న బుటీస్ వస్తాయి.
బ్లౌజ్ అంతా మనకి ఇలా చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయి అనమాట.
ఓకే,
ఇవైతే కలర్స్ అయితే ఏముండవు, అన్ని సింగిల్ సింగిల్ గానే వస్తాయి. ఈ మోడల్ అంతా కూడా వచ్చేసి మనకి
అంటే దీనిలో సింగిల్ ఉంటుందా?
సింగిల్ గా ఉంటాయి. ఇదిగోండి వాటిలోనే ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్ అలా మారుతాయి అనమాట.
ఇది చాలా బాగుంది మేడం.
బోర్డర్ స్టైల్ ఒకటేమో స్మాల్ బోర్డర్ వచ్చింది, ఒకటి వచ్చేసి బిగ్ బోర్డర్ అలా వచ్చింది మేడం.
ఓకే,
ఇదిగోండి దాంట్లో ఇంకొక మోడల్, ఇదంతా కూడా బడ్స్ అట్లా వచ్చి వచ్చింది ఈ మోడల్ కి వచ్చేసి.
అవును.
ఇదిగోండి ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఓకే, అంటే ప్రతిదీ మనకి డిజైనర్ వేర్ వస్తాయండి. శారీస్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉన్నాయి.
ఇదిగోండి
ఇది కూడా బాగుంది, ఇదైతే చాలా బాగుంది.
డోలా సిల్క్ లోనే కలంకారీ ప్రింట్ లాగా వచ్చింది మనకి. ఇదిగోండి ఇట్లా వచ్చింది శారీ అంతా కూడా.
ఓకే
ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది చూడండి. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా వచ్చింది,
ఓకే, బాగుంది ఇది.
బొమ్మల డిజైన్ అలా వచ్చింది అనమాట. గొల్లబామలు అలా వచ్చి మనకి. ఇదిగోండి పళ్ళు అయితే ఇలా లైన్స్ పళ్ళు వచ్చింది బ్లాక్ కాంబినేషన్ లో.
చాలా డిఫరెంట్ గా ఉంది. ఓకే,
బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి బ్లాక్ వచ్చింది అనమాట. బ్లౌజ్ అంతా కూడా ఇట్లా బుట్టి డిజైన్ వచ్చింది మేడం. ఇది వచ్చేసి మనకి కాస్ట్లీ ఐటమ్స్, ఇవన్నీ డిస్కౌంట్ ప్రైస్ లో పడుతుంది.
ఎంత మేడం?
మామూలుగా అయితే ముప్పై నాలుగు తొంభై ఎనిమిది మేడం. ఇది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఇరవై తొంభై తొమ్మిది పడుతుంది మేడం.
ఓకే, ప్యూర్ వస్తుంది.
ప్యూర్ వచ్చింది మేడం, డోలా సిల్క్ లోనే ప్యూర్ ఐటమ్ అనమాట.
ఓకే ఓకే, చాలా బాగుంది ఇదైతే మేడం.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి డోలా సిల్క్ ఐటమే. డోలా సిల్క్ లోనే బోర్డర్ స్టైల్ కంచి కుప్పడం లాగా వచ్చింది అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేసింది. ఇదిగోండి శారీ మొత్తం డోలా సిల్క్ లో చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ కూడా.
ఓకే,
ఇది వచ్చేసి వైట్ మీద అనమాట. వైట్ మీద వచ్చేసి ఇట్లా ఫ్లవర్ డిజైన్స్ అలా వచ్చింది మనకి.
ఇదిగోండి శారీ అంతా కూడా సిల్వర్ బోర్డర్ లాగా వచ్చింది చూడండి.
ఓకే,
ఇదిగోండి పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చింది, అది కూడా సిల్వర్ పళ్ళు లాగా వచ్చింది. ఇదిగోండి చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్.
బాగుందండి, చాలా బాగుంది.
అది కూడా ఎక్కువగా కాంబినేషన్ లైక్ చేసేది అనమాట వైట్ అంటే. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చింది మేడం. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది మేడం, అంటే ఫ్లవర్ డిజైన్ ఏదైతే వచ్చిందో ఆ బ్లౌజ్ వచ్చింది.
ఓకే, ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
అలాగే హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా బోర్డర్ స్టైల్ వచ్చింది.
చాలా బాగుందండి ఇది. ప్యూర్ వస్తుందా ఇంకా కాస్ట్?
ప్యూర్ మేడం ఇదంతా కూడా.
ఎంత మేడం ఇది?
ఇది వచ్చేసి మామూలుగా అయితే డిస్కౌంట్ ప్రైస్ లోనే ఉన్నాయండి, కాస్ట్లీ ప్యూర్ ఐటమ్ అనమాట. ఇది మామూలుగా అయితే నలభై మూడు ముప్పై రెండు అనమాట. ఇప్పుడు మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోను ఇరవై ఐదు తొంభై తొమ్మిది పడుతుంది మేడం.
తొంభై తొమ్మిదికి వస్తుంది. ఓకే, చాలా బాగుందండి కానీ.
ఇదిగోండి వాటిలోనే ఇంకొక ప్యాటర్న్ అనమాట. చూడండి కలర్స్ కూడా చాలా క్లాసీ కలర్స్ వస్తాయి అనమాట.
అవును,
చాలా బాగుంది చూడండి. ఇదంతా కూడా మనకి డిజైన్ వచ్చింది. ఇదిగోండి పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వచ్చింది, పట్టు లాగా ఉంటుంది అనమాట శారీ అంతా కూడా ప్యూర్ పట్టు లాగా అలా ఉంటుంది.
చాలా మంచి లుక్ వస్తుంది.
చాలా రిచ్ గా ఉంటుంది కాంబినేషన్ కూడా మనకి ఇది.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి.
ఇది బ్లౌజ్ వస్తుంది,
ఇది బ్లౌజ్ మేడం, మొత్తం సెల్ఫ్ డిజైన్ వచ్చింది. అలాగే బ్లౌజ్ కి వచ్చేసి హ్యాండ్స్ వస్తాయి, బ్లౌజ్ కి వచ్చేసి ఇది హ్యాండ్స్ కి బోర్డర్ అనమాట.
బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి ఈ శారీ అయితే. చాలా అంటే రిచ్ లుక్ అయితే వస్తుంది అనమాట. ఒక పట్టు శారీ కట్టిన లుక్ వస్తుంది. పట్టులోనే డిజైనర్ వేరే అన్నట్టు ఉంటుంది.
ఇదిగోండి వాటిలోనే ఇవన్నీ అన్నమాట.
ఇది ఒకటి.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ లాగా వస్తాయి అనమాట. ఇవన్నీ ఓపెన్ చేసి కట్టుకుంటే చాలా లుక్ గా ఉంటాయి అనమాట.
అవును అవును.
పార్టీ వేర్ కూడా చాలా బాగుంటుంది మనకి. ఇవన్నీ స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ కూడా కట్టుకోవడానికి, గుచ్చుకున్నట్టు
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది.
గుచ్చుకున్నట్టు అలా కూడా ఏమీ ఉండదు, చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే,
ఇవ్వండి ఈ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి. ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట.
అవును
చాలా రిచ్ రిచ్ గా ఉంటుంది ఐటమ్ మొత్తం కూడా మనం కట్టుకోవడానికి.
అవును. ఒక డార్క్ గ్రీన్ వచ్చింది బార్డర్, చాలా బాగుంది.
శారీ అంతా కూడా ఇట్లా
ఓకే, ఇది ఒక డిజైన్.
వేరే ఇది ఒక డిజైన్.
ఇవి మిడిల్ లో కూడా మనకి బుటీ డిజైన్ వచ్చింది కదా, వీవింగ్ తో, సిల్వర్ గోల్డ్ వీవింగ్ తో డిజైన్ వచ్చింది.
అవును మేడం, వీవింగ్ తో వచ్చింది మనకి, గోల్డ్ వీవింగ్ తో మొత్తం కూడా శారీలో బుట్టి డిజైన్ వచ్చింది మనకి.
ఓకే, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఇక్కడ మధ్యలో కూడా మనకి శారీలో ఇలా డిజైన్ అయితే వచ్చిందండి, బుటీ డిజైన్. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఇవన్నీ కూడా మనకి డిస్కౌంట్ ప్రైస్ లో ఇరవై ఐదు తొంభై తొమ్మిది పడుతుంది మేడం.
ఓకే, ఇవన్నీ కూడా ఫోర్ థౌసండ్ పైననే ఉన్న శారీస్ అన్ని. కాకపోతే ఇప్పుడు మనకి డిస్కౌంట్లు అయితే ఇస్తున్నారు. Two thousand five hundred and ninety nine rupees కి అయితే వస్తాయి. ప్యూర్ వస్తుందండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది. పార్టీ వేర్ గా చక్కగా బాగుంటాయి. వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా ఉన్నాయండి. షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా చూస్తారు, మెంబర్ ఆఫ్ ఉంటాయి. సో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు.
ఆ ఉంది మేడం.
Next collection madam.
ఇది వచ్చేసి పట్టు వచ్చింది మేడం. పట్టులోనే లక్ష బుటాలు అనమాట. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇట్లా సిల్వర్ బుటా వచ్చేసింది, చాలా బాగుంది అనమాట. బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ వచ్చింది, అంతా సిల్వర్ బార్డర్ స్టైల్లో.
ఓకే, కలర్ అయితే చాలా బాగుందండి, మంచి కలరు.
ఇదిగోండి ఇదిగోండి, మెజంతా పింక్ కలర్ షేడ్ అలా వచ్చింది అనమాట. బోర్డర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు వచ్చింది మేడం. ఇదిగోండి, వైలెట్ షేడ్ అట్లా పళ్ళు అన్నమాట. శారీ మొత్తం కూడా మనకి డిజైన్ వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా ఇది వచ్చింది మేడం.
ఇది బ్లౌజ్.
బోర్డర్ కూడా చాలా బిగ్ బోర్డర్ వచ్చింది అనమాట. ఒక శారీ అనే కాదు, ఏమన్నా లాంగ్ ఫ్రాక్స్ కి అలా కుట్టించుకోవడానికి కూడా చాలా బాగుంది, లెహంగా సెట్స్ కి అట్లా.
అవును అవును. ఇవి ఎంత పడతాయి మేడం కాస్ట్?
ఇవి వచ్చేసి మనకి మామూలుగా అయితే రెండు వేల ఒక్క వంద అండి. ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను పన్నెండు యాభై పడుతుంది మేడం.
పన్నెండు యాభైకి వస్తుందా? ఓకే
ఇదిగోండి, వాటిలో అయితే కలర్స్ అన్నమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మొత్తం ఫైవ్ సిక్స్ కలర్స్ దాకా వస్తాయి ఇవన్నీ.
ఓకే. వీటిలో కలర్స్ ఇవి.
కొంచెం బుటి బుటి అనేది మారుతుంది అనమాట. చిన్న చిన్న బుటి ఒకటి వచ్చింది, పెద్ద బుటి అలా వచ్చింది అనమాట. ఇదిగోండి,
అంటే ఇవి fifty percent discount madam? Forty percent forty percent డిస్కౌంట్లో ఉన్నాయి.
కాదు madam, forty percent discount వచ్చింది.
ఓకే
ఇరవై ఒక్క వందది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో పన్నెండు యాభై పడుతుంది మనకి.
ఓకే
ఇదిగోండి, ఇవన్నీ కలర్స్ వాటిలో వచ్చేసి అన్ని కూడా ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి అనమాట.
ఓకే, బాగున్నాయి. Next collection madam.
ఇది వచ్చేసి పట్టే మేడం. పట్టులోనే టిష్యూ పట్టు అనమాట. ఇదిగోండి, శారీ మొత్తం కూడా టిష్యూ వచ్చింది. శారీ అంతా కూడా మనకి కలనేత లాగా వచ్చింది అనమాట. గోల్డెన్ మెరూన్ కలనేత లాగా వచ్చింది.
Okay.
ఇదిగోండి, బార్డర్ కూడా చూడండి, మెరూన్ కలర్ బార్డర్ తో బిగ్ బార్డర్స్ అయితే వస్తాయి. చాలా బాగున్నాయి ఇవి. మనకి కలర్ కాంబినేషన్స్ బాగుంది. కట్టుకోవడానికి కూడా పార్టీ వేర్ లుక్ వస్తాయి అనమాట.
ఓకే,
ఇదిగోండి, పళ్ళు కూడా ఇదిగోండి గోల్డెన్ పళ్ళు లాగా చాలా రిచ్ పళ్ళు వచ్చింది.
ఇది పళ్ళునా?
ఇదిగోండి, ఇదంతా కూడా పళ్ళు మేడం.
ఓకే.
శారీ అంతా కూడా మనకి ఇలా డిజైన్ వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా వచ్చేసి ఇదిగోండి ఇలా బ్లౌజ్, ఇది బ్లౌజ్ అంతా కూడా ఇలా మనకు బుట్టి డిజైన్ వచ్చింది అనమాట.
ఇది బ్లౌజ్. ఓకే.
దీంట్లో అయితే కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మామూలుగా రెండు వేల ఎనిమిది వందలది. ఇప్పుడు మనకి డిస్కౌంట్ ప్రైస్ పోను పదహారు యాభై పడుతుంది మేడం.
పదహారు యాభైకి వస్తుంది.
ఆ ఇదిగోండి, డిజైన్ అయితే మారుతుంది అనమాట.
ఓకే
ఎన్నోకి వచ్చేసి మనకి ఇట్లా మీనా వర్క్ డిజైన్ అలా వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి డైమండ్ డిజైన్ లాగా ఫ్లవర్ డిజైన్ అలా వచ్చింది అనమాట.
ఓకే
ఇదిగోండి, ఇవన్నీ కూడా డిస్కౌంట్ ప్రైస్ డిస్కౌంట్ రేట్ లో పదహారు యాభై పడుతుంది మేడం ఇవి.
ఓకే, బాగున్నాయి. ఇంకా కలర్స్ వస్తాయి కదా?
ఇవన్నీ కూడా ఇంకా కలర్స్ వేరే డిజైన్స్ చాలా మోడల్స్ వస్తాయి అనమాట. కొన్ని ఐటమే చూపించాం మనము.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి మేడం?
నెక్స్ట్ వచ్చేసి పట్టు మేడం. ఇది పట్టులోనే కుప్పడం పట్టు అనమాట. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇలా బూటీ వచ్చింది మనకి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా వచ్చింది కలర్ కాంబినేషన్.
బాగుంది.
ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కి రాయల్ బ్లూ కలర్ బార్డర్ అనమాట. ఇదిగోండి, బార్డర్ స్టైల్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చింది మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇదంతా కూడా పళ్ళు, పళ్ళు కూడా గోల్డెన్ పళ్ళు లాగా అవును మేడం, గోల్డెన్ పళ్ళు లాగా వచ్చింది.
ఇది పళ్ళు వస్తుంది.
మనకి బార్డర్ స్టైల్ కూడా వచ్చింది అనమాట. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది కుప్పడం పట్టులోనే మనకి.
ఓకే,
ఇదిగోండి, అలాగే బ్లౌజ్ కూడా వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది మేడం.
ఈ కలర్ వస్తుందా?
ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే,
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి పద్దెనిమిది వందలది మనకి డిస్కౌంట్ పోను పదకొండు తొంభై తొమ్మిది పడుతుంది మేడం.
పదకొండు తొంభై తొమ్మిది.
అవును మేడం, పదకొండు తొంభై తొమ్మిది పడుతుంది.
ఓకే
ఇదిగోండి, దాంట్లోనే నేవీ బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అన్నమాట. చాలా బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్ అది. ఇదిగోండి, దాంట్లోనే ఇది వచ్చేసి డార్క్ మెరూన్ షేడ్ కి pink colour border.
okay, బాగుంది ఇది కూడా
శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చింది. ఇది కూడా అంతే, ఇవన్నీ కూడా డిస్కౌంట్ ప్రైస్ పోను మనకి పదకొండు తొంభై తొమ్మిది పడుతుంది మేడం.
బాగుంది. పదకొండు తొంభై తొమ్మిదికి వస్తుంది.
అవును మేడం, పదకొండు తొంభై తొమ్మిది పడుతుంది.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయి ఇంకా ఇవేనా?
ఆ వాటిలో అయితే ఇవే కలర్స్ అనమాట. వాటిలోనే మళ్ళీ కాస్ట్ మారుతుంది, అలాగే డిజైన్ కూడా వచ్చింది మనకి. ఇదంతా కూడా మీనా వర్క్ డిజైన్ వచ్చింది.
ఓకే.
ఇదిగోండి చాలా బాగుంది చూడండి. లైట్ గోల్డెన్ ఎల్లో కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అన్నమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అలాగే బార్డర్ స్టైల్ కూడా చూడండి, చాలా బిగ్ బార్డర్ స్టైల్ వచ్చింది.
అవును.
శారీ మొత్తం కూడా మనకి ఇలా మీనా వర్క్ వచ్చింది.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇదంతా కూడా ఇది పళ్ళు వచ్చింది.
పళ్ళు
పళ్ళు కూడా పింక్ కలర్ పళ్ళు వచ్చింది. పళ్ళులో కూడా మొత్తం మీనా వర్క్ డిజైన్ గోల్డ్ డిజైన్స్ తో వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది మేడం.
పింక్ వస్తుంది.
పింక్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇది కాస్ట్ మారుతుంది అనమాట.
ఓకే, ఎంత మేడం ఇది?
దీంట్లో అయితే కలర్స్ వస్తాయి. ఇవైతే ఇరవై నాలుగు తొంభై ఎనిమిది మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను పద్నాలుగు తొంభై తొమ్మిది పడుతుంది.
పద్నాలుగు తొంభై తొమ్మిదికి వస్తుంది.
ఆ ఇదిగోండి దీంట్లోనే ఇగో దాంట్లోనే yellow mustard yellow colour combination ఒకటి, అలాగే ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఒకటి.
వీటిలో కలర్స్. ఓకే, బాగున్నాయి.
ఇదిగోండి ఇవన్నీ అవే.
Next collection madam.
Next వచ్చేసి ఇది కూడా కుప్పడమేనండి. కుప్పడంలో కూడా టిష్యూ అనమాట. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇలా టిష్యూ వచ్చింది. ఇదిగోండి ప్లేన్ దాని మీద శారీ అంతా కూడా ఇలా మీనా వర్క్ వచ్చింది. అలా Tissue Kuppadam వచ్చింది అనమాట.
Tissue Kuppadam. ఓకే,
కంచి కుప్పడంలోనే టిష్యూ అనమాట ఇది. ఇదిగోండి బోర్డర్ స్టైల్ కూడా మనకి డబుల్ బోర్డర్ లాగా వచ్చింది చూడండి. ఇలా మీనా వర్క్ బోర్డర్ ఇట్లా స్మాల్ బోర్డర్స్ లోనే డబుల్ బోర్డర్ లాగా వచ్చింది.
బాగుంది.
అలాగే ఇదిగోండి పళ్ళు కూడా కలనేత పళ్ళు వచ్చింది మేడం మనకి. ఇదిగోండి గ్రీన్, డార్క్ గ్రీన్ కానీ కలనేత షేడ్ మీద కొంచెం గ్రే కాంబినేషన్ లో అలా కనిపిస్తుంది.
గ్రే కాంబినేషన్ లో ఉంది. అవును.
శారీ మొత్తం కూడా మనకి ఇలాగే డిజైన్ వచ్చింది.
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందా?
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ మేడం. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మనకి ఈ ప్యాటర్న్ లో వచ్చేసి.
ఓకే
ఇదైతే మనకి కాస్ట్ వచ్చేసి మామూలుగా అయితే నాలుగు వేల తొమ్మిది వందలది, డిస్కౌంట్ పోను ఇరవై ఆరు తొంభై తొమ్మిది పడుతుంది మేడం.
ఓకే, రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిదికి వస్తుంది.
దాంట్లోనే ఇరవై ఆరు తొంభై తొమ్మిది దాంట్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఇది ఒక కలర్.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అన్ని ఫ్యాన్సీ కలర్ షేడ్స్ వస్తాయి మనకి ఇవి.
అవును, బాగున్నాయి.
ఇదిగోండి మేడం దాంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ ఇది.
ఓకే, వీటిలో ఇంకా మనకి కలర్స్ మోడల్స్ ఉంటాయి కదా.
ఆ ఇంకా కలర్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. కుప్పడం పట్టు చాలా కాస్ట్లీ ఐటమ్ లో ఉన్నాయి, డిస్కౌంట్ ప్రైస్ లో ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి అనమాట. మనం కొన్ని ఐటమే చూపిస్తున్నాము. నేరుగా షాప్ కి వస్తే చాలా అంటే చాలా ఐటమ్ చూడొచ్చు మేడం వీటిలో.
ఓకే, నెక్స్ట్ ఏం కలెక్షన్ మేడం?
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పట్టే మేడం. పట్టులోనే ఇక్కత్ పట్టు అనమాట. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి కలనేత షేడ్ వచ్చింది, బోర్డర్ స్టైల్ వచ్చింది. ఇదిగోండి ఇట్లా ప్లెయిన్ బోర్డర్, కడ్డీ బోర్డర్ లాగా వచ్చింది.
ఓకే.
ఇక్కత్ పట్టు చాలా స్మూత్ గా ఉంటుంది పెద్దవాళ్ళు అలా కట్టుకోవడానికి. ఇదిగోండి ఇట్లా శారీ అంతా కూడా మనకి ఇలాగే వచ్చేసింది.
ఓకే.
ఇదిగోండి పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది అనమాట. అంటే బోర్డర్ కలనేత గ్రీన్ వచ్చింది. అలాగే ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది మేడం. పళ్ళులో కూడా ఇట్లా పోచంపల్లి డిజైన్ అలా వచ్చింది.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది మేడం.
blouse plain. Okay,
blouse కూడా ప్లెయిన్ వచ్చింది. వీటిలో ఇవి ఆఫర్ లో ఉన్నాయి మేడం.
ఇవి ఆఫర్లో ఉన్నాయా మేడం?
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. మామూలుగా అయితే రెండు వేల ఐదు వందలు, ఇప్పుడు మనకి డిస్కౌంట్ ప్రైస్ పోను పద్నాలుగు తొంభై తొమ్మిది పడుతుంది.
ఓకే, పద్నాలుగు తొంభై తొమ్మిదికి వస్తుంది.
అవును మేడం. ఇదిగోండి వాటిలో అయితే కలర్స్ ఇవన్నీ. ఇది వచ్చేసి light baby pink colour combination. అట్లాగే
గ్రే కలర్ ఇది బాగుంది, ఇది కూడా.
ఓకే.
గ్రే కలనేత లాగా వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అన్నమాట. మెహందీ గ్రీన్ కి పింక్ కలర్ అన్నమాట కాంబినేషన్ అది.
ఓకే.
ఇదిగోండి, దాంట్లో ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్. ఇదిగోండి, ఇవన్నీ కూడా డిస్కౌంట్ ప్రైస్ లో పద్నాలుగు తొంభై తొమ్మిది పడుతుంది మేడం.
ఓకే, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. మెటీరియల్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట.
అవును. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి మేడం?
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పట్టే మేడం, కంచిపట్టు అనమాట. ఇవన్నీ కూడా డిస్కౌంట్ రేట్ లో పడుతుంది. మామూలుగా అయితే ఇప్పుడు దాకా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అలా చూస్తాం. ఇవన్నీ కూడా డబుల్ డిస్కౌంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో వచ్చే పట్టు శారీస్ అనమాట. ఎందుకంటే వీటిలో కలర్స్ అయితే ఏమీ లేవు, అన్ని సింగిల్ సింగిల్ గా ఉన్నాయని చెప్పి ఈ ఆఫర్ పెట్టారు మనకి.
ఫిఫ్టీ పర్సెంట్ లో పెట్టారు.
ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో పెట్టారు. ఇదిగోండి, ఇది చూడండి, మెహందీ గ్రీన్ కలర్ కి ఇట్లా parrot green colour border combination అలా వచ్చింది.
ఓకే.
ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది మనకి, చాలా బాగుంది చూడండి.
ఓకే, ఇది పళ్ళు పింక్ కలర్ వచ్చింది.
ఇదిగోండి, ఇదంతా కూడా పళ్ళు, పింక్ కలర్ పళ్ళు అన్నమాట.
ఓకే,
ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇలా మనకి డిజైన్ వచ్చింది. డిజైన్ కూడా చూడండి, కింద వచ్చేసి ఇట్లా థ్రెడ్ వర్క్ బోర్డర్ లాగా వచ్చింది. అలాగే ఇదేమో కడి బోర్డర్ లాగా ప్లెయిన్ బోర్డర్ వచ్చింది మేడం.
బాగుంది.
వీటిలో కలర్స్ ఉండవు.
ఓకే, సింగిలే.
ఇదిగోండి, ఇదైతే సింగిల్స్ అన్నమాట. ఇదిగోండి, బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి కాస్ట్ మనకి మామూలుగా అయితే ఐదు వేల మూడు వందల రూపాయలు మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో మూడు వేల రెండు వందలు పడుతుంది. మూడు వేల రెండు వందలు కూడా మళ్ళీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వచ్చింది మేడం.
అవునా?
అవును మేడం, ఇదిగోండి పదహారు వందల రూపాయలు పడుతుంది అనమాట.
ఓకే, పదహారు వందలకి వస్తుందా? ఓహో, చాలా బాగుంది మేడం ఇది.
ఇదిగోండి, పదహారు వందల రూపాయలు. ఇదిగోండి, ఇది ఒక కలర్ కాంబినేషన్ సేమ్, ఇది కూడా అదే కాస్ట్ పడుతుంది. మూడు వేల రెండు వందలు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పదహారు వందలు పడుతుంది మేడం.
ఓకే, పదహారు వందలు. ఓకే, బాగుంది. ఇంకా వీటిలో కలర్స్ కూడా వస్తాయా?
కలర్స్ రావు మేడం, అన్ని సింగిల్ సింగిల్స్ సింగిల్ గా ఉన్నాయి కాబట్టి వేరే కలెక్షన్ అనమాట.
సింగిల్సే. ఇంకా కలెక్షన్ ఉందా?
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ పడుతుంది. అవి ఇప్పుడు మళ్ళీ మనం చూద్దాము.
ఓకే ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి మేడం?
నెక్స్ట్ కూడా ఇది కూడా ఆఫర్ లో శారీ అని మేడం. ఇదిగోండి, పట్టు శారీ అనమాట. ఇదిగోండి, శారీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చేసింది. ఇది డార్క్ మెరూన్ కలర్ కి ఇట్లా సిల్వర్ కలర్ బోర్డర్ స్టైల్ అలా వచ్చింది.
ఓకే.
ఇదిగోండి, శారీ అంతా కూడా మనకి ఇలా డిజైన్స్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, పళ్ళు కూడా మనకి సిల్వర్ పళ్ళు వచ్చింది.
ఓకే,
ఇదిగోండి, చాలా బాగుంది చూడండి. బోర్డర్ స్టైల్, బోర్డర్ కూడా చాలా బిగ్ బోర్డర్ వచ్చింది, మొత్తం కూడా ఇలా వచ్చింది అనమాట.
అవును, డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్ గా వచ్చింది కలర్ కాంబినేషన్ కూడా ఇది. అలాగే బ్లౌజ్ కూడా వచ్చేసి ఇదిగోండి మనకి పళ్ళు కలర్ సిల్వర్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది అనమాట. హ్యాండ్స్ కి ఇలాగే బోర్డర్ స్టైల్ వచ్చింది.
ఓకే.
ఇది కూడా మనకి డిస్కౌంట్ ప్రైస్ పడుతుంది మేడం. మామూలుగా అయితే ఇది ఏడు వేలు ఎనిమిది వేలు అట్లా అమ్మేసారి, ఇప్పుడు నాలుగు వేల నాలుగు వందలు పడుతుంది. నాలుగు వేల నాలుగు వందలు కూడా మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది మేడం.
అవునా? ఓకే.
రెండు వేల రెండు వందలు పడుతుంది అనమాట. ఇంకో దాంట్లో కలర్స్ అయితే ఏం లేదు. ఇదిగోండి, దాంట్లోనే వేరే డిజైన్ ఇది.
ఓకే
ఇది కూడా అంతే సేమ్ కాస్ట్ నాలుగు వేల నాలుగు వందలది డిస్కౌంట్ లో మనకి రెండు వేల రెండు వందలు పడుతుంది మేడం.
ఓకే, బాగుందండి, చాలా బాగున్నాయి ఆఫర్స్. అలాగే సింగిల్ సింగిల్ పీస్ కాబట్టి మనకి ఆఫర్ అయితే ఇస్తున్నారు.
సింగిల్ సింగిల్స్ కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనమాట.
Okay, next collection madam.
ఇది కూడా పట్టు ఐటమే, చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి కంచి పట్టు అనమాట. కంచి పట్టులోనే ప్యూర్ సొసైటీ పట్టు అనమాట. ఇవ్వండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ గానీ మోడల్స్ గానీ ఇవన్నీ. ఇది వచ్చేసి డార్క్ అంటే బాగా డార్క్ కలర్, రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట.
అవును, బ్లూ వస్తుంది, రత్నావళి బ్లూ.
ఇదిగోండి, శారీ మొత్తం మనకి ఇలా వచ్చేసింది, మీనా వర్క్ డిజైన్ లాగా వచ్చింది,
ఓకే, లోపల మనకి కాపర్ అండ్ సిల్వర్ సిల్వర్ రెండు వీవింగ్ ఉన్నాయి కదా.
వీవింగ్ వచ్చింది అనమాట. మొత్తం సిల్వర్ వీవింగ్ తో వచ్చింది, సిల్వర్ బుట్టి ఉంది, అలాగే కాపర్ డిజైన్ కూడా వచ్చింది.
ఓకే, కాపర్ కూడా వచ్చింది.
ఇదిగోండి, శారీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చింది.
ఓకే, లోపల కలర్ కూడా బాగుంది మేడం, మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
ఇదిగోండి, ఇది అంతా కూడా పళ్ళు మస్టర్డ్ కలర్, బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో మనకి పళ్ళు మస్టర్డ్ అలా వచ్చింది మేడం. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
చాలా బాగుంది.
వీటిలో వేరే డిజైన్ అయితే మారుతుంది అనమాట. మామూలుగా ఇది కూడా అంతే పదివేల రూపాయలు మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో ఆరు వేలు పడుతుంది.
ఓకే,
ఆరు వేలలో కూడా మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ మేడం, మూడు వేల రూపాయలు పడుతుంది అనమాట.
మూడు వేలకి వస్తుంది. ఓకే,
ఇదిగోండి దాంట్లోనే ఇంకొక డిజైన్ ప్యాటర్న్ ఇది. ఇది వచ్చేసి చిన్న చిన్న బుట్టి డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి కొంచెం పెద్ద డిజైన్ వచ్చింది అనమాట.
కొంచెం పెద్దది.
ఇదిగోండి ఇది ఇంకోటి బుట్టి డిజైన్, ఇదొక డిజైన్.
దానిలోనే ఇది ఒకటి బాగుంది,
ఇవన్నీ కూడా అంతే పదివేల రూపాయలు మేడం. శారీ అంతా కూడా మనకి కాస్ట్లీవి, సింగిల్ గా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇవన్నీ మూడు వేల రూపాయలు పడుతుంది మేడం.
తెలుస్తుంది. చాలా బాగుందండి ఆఫర్, మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి ఆఫర్. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, చక్కగా డబుల్ డిస్కౌంట్ వస్తుంది.
చాలా బాగుంది ఇది రాణి పింక్.
డిస్కౌంట్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్.
అవును మేడం, డిస్కౌంట్ మీద డిస్కౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది అనమాట.
ఓకే,
ప్యారెట్ గ్రీన్ పింక్ అంటే చాలా రేర్ గా వచ్చే కాంబినేషన్ అనమాట.
మంచి, అవును
ఇదిగోండి చాలా లుక్ గా ఉంటుంది కాంబినేషన్ కూడా. ఇది మనకి పదివేల రూపాయలు, ఇప్పుడు ఇవన్నీ డిస్కౌంట్ లో మూడు వేల రూపాయలు పడుతుంది మేడం.
అవును. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి మేడం?
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా డిస్కౌంట్ రేట్లే మేడం, అన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవి. పట్టు మీద పట్టు అంట.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చింది, అంతా కూడా మీనా వర్క్ డిజైన్స్ తో ఇలా వచ్చింది అనమాట. ఇదిగోండి డార్క్ మజంతా పింక్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
బాగుందండి,
ఇదిగోండి ఇదంతా కూడా పళ్ళు మేడం.
చాలా బాగుంది.
అవును, చాలా లైట్ వెయిట్ గా వచ్చింది మనకి శారీ అంతా కూడా, కట్టుకున్నంత వెయిట్ ఏమి ఉండదు. ఇదిగోండి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా ఇదిగోండి మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే, ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయా?
ఆ, ఇవి కూడా ఆఫర్ రేట్లే మేడం, అన్ని కూడా డబుల్ డిస్కౌంట్ అనమాట. మామూలుగా అయితే నాలుగు వేల రూపాయలది రెండు వేల ఆరు వందలు పడుతుంది, మళ్ళీ రెండు వేల ఆరు వందలు మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది మేడం, పదమూడు వందల రూపాయలు పడుతుంది.
పదమూడు వందల. ఓ వెరీ, అసలు చాలా చాలా పెద్ద ఆఫర్ అని చెప్పాలండి, డబుల్ డిస్కౌంట్.
ఇదిగోండి దాంట్లోనే
సో మనం చూడొచ్చు ఇక్కడ నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలది రెండు వేల ఆరు వందలు ఆఫర్ పెట్టేశారు. సో మళ్ళీ మనకి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో పదమూడు వందలకే వస్తుంది, అంతేగా?
అవును మేడం పదమూడు వందల రూపాయలు పడుతుంది. ఇదిగోండి ఇవన్నీ అవే అనమాట.
ఓకే,
ఇవంటే ఇవి కాదు, ఈ ఆఫర్ రేట్లు ఇంకా చాలా మోడల్స్ డిజైన్స్ అన్ని ఉన్నాయి మేడం. ఒకవేళ నేరుగా షాప్ వచ్చినా చాలా ఐటమ్స్ చూడొచ్చు. ఒకవేళ కుదరని వాళ్ళకి ఏమన్నా వీడియో కాల్ చేసినా ఆన్లైన్ లో కూడా చూపిస్తాను మేడం.
ఆన్లైన్ లో కూడా తెప్పించుకోవచ్చు. ఓకే, కొరియర్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది అంతే.
ఆ, వచ్చింది మేడం.
చూసాం కదండి మనము డబుల్ డిస్కౌంట్ లో డిస్కౌంట్ మీద మళ్ళీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్న శారీస్ అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నాము, ఇదంతా కూడా కలెక్షన్ అండి. షాప్ ని విజిట్ చేస్తే చాలా శారీస్ చూడొచ్చు, మంచి కలెక్షన్ ని మీ సొంతం చేసుకోవచ్చు. చాలా మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన Santosham shopping mall, Besant road, Vijayawada.